అల్లు అర్జున్ను అరెస్ట్ చేసినట్టుగా కేటీఆర్ను ఏదో ఒక సందర్భంలో హఠాత్తుగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉండకపోవచ్చని Congress పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అర్జున్ కేసు వేరు, కేటీఆర్ కేసు వేరు. కేటీఆర్ అరెస్ట్ అంశం రాజకీయంగా సున్నితమైంది. ఆయన తప్పు చేశారా లేదా అన్నది ముందుగా ప్రజలు ముందుంచాలి. ఆయనను అరెస్ట్ చేయడం కరెక్టే అని మెజార్టీ ప్రజలు అనుకునేలా చేయగలిగితే అప్పుడు అరెస్ట్ చేసి చట్టం ముందు పెడితే రాజకీయంగా నష్టం ఉందని అంచనా వేస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఇప్పటికే ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగిందో మొత్తం రికార్డులతో సహా ప్రభుత్వం వద్దున్నాయి. ప్రత్యేకంగా దర్యాప్తు చేయాల్సినవి ఏమీ లేవు. డబ్బులు ఎవరికి ట్రాన్స్ఫర్ అయ్యాయో కూడా ఆధారాలు సేకరించారు. వీటన్నింటినీ ప్రణాళికబద్ధంగా ప్రజల ముందు పెట్టి కేటీఆర్ తప్పు చేశారని ప్రజల ముందు పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే కేబినెట్లో చర్చించి మరీ ఏసీబీ కేసు విచారణకు అనుమతిచ్చారు. గవర్నర్ ఇచ్చిన పర్మిషన్ సిఎస్ ద్వారా ఏసీబీ పంపారు. అయితే కేటీఆర్ లాంటి నేతను అరెస్ట్ చేయాలంటే దూకుడుగా ఉండకూడదు. న్యాయపరమైన అన్ని అవకాశాలను కల్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అరెస్ట్ చేయాలి. అయితే అప్పుడు మాత్రమే ప్రజలు కన్విన్స్ అవుతారు. లేకపోతే రాజకీయ కక్ష సాధింపులు అనుకునే ప్రమాదం ఉంది. ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోయేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రాజకీయంగా ఆ అంశం సున్నితమైనది కావడంతో ప్రభుత్వ పెద్దలు కూడా జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ స్కామ్పై ప్రజల్లో వీలైనంతగా చర్చ జరిపేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేసే అవకాశం కూడా ఉంది. కేటీఆర్ను అరెస్ట్ చేస్తారన్న సంకేతాలు చాలా కాలంగా కనిపిస్తుండడంతో అలా జరిగితే రాజకీయంగా లాభం పొందడానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న తమ గొంతు నొక్కడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని ప్రజల్లోకి పార్టీని పంపేందుకు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే కేటీఆర్ తప్పు చేశారని, ప్రజాధనాన్ని తరలించేశారని ప్రజలు నమ్మితే మాత్రం గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి.